సున్నం చెరువు వివాదం రగులుతూనే ఉంది. హైకోర్టు ఆదేశాలతో బౌండరీల నిర్ధారణకి ఒకవైపు రెవెన్యూ సర్వే కొనసాగుతూ ఉండగా మరోవైపు చెరువు పునరుద్ధరణ పనులు కొనసాగిస్తోంది హైడ్రా. కోర్టు స్టే ఉండగా పనులు ఎలా చేస్తారని సియేట సొసైటీ సభ్యులు ప్రశ్నిస్తున్నారు.
అన్ని చోట్ల లంచావతారాలు, అడ్డు అదుపులేని అక్రమాలు. దొరుకుతామనే భయం లేదా? దొరికినా ఏం కాదనే ధైర్యంతోనా? సర్కారు ఆఫీసులో కరప్షన్ కింగ్స్. ఏసీబీ వాళ్లు వస్తుంటారు, పోతుంటారు. పర్మనెంట్గా ఉండేది మనమే అన్నట్లుంది సర్కారు కార్యాలయాల్లో కొందరి తీరు. రెడ్ హ్యాండెడ్గా దొరుకుతున్నా భయపడడం లేదు. పరువు పోయినా పర్లేదు, పైసలొస్తే చాలన్నట్లే ఉంది లంచావతారాల కక్కుర్తి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో తొంభై వేల లంచంతో పంచాయతీరాజ్ ఏఈ కేసు నుంచి తప్పించేందుకు ఇరవై ఐదు వేలు తీసుకుంటూ గచ్చిబౌలి మహిళా పిఎస్ఎస్ఐ. అరవై ఐదు వేల లంచంతో దొరికిన Zaheerabad NIMS deputy collector, deputy tahsildar. Moosapet G H M C circle ఆఫీస్లో ట్యాక్స్ సీనియర్ అసిస్టెంట్ ట్రాప్. Telangana సరిహద్దు చెక్పోస్టుల్లో ఆర్టీఏ అధికారుల లంచాల పర్వం. వందల కోట్ల ఆస్తులతో ఇరిగేషన్ శాఖ అధికారుల అవినీతి ప్రవాహం. ఇవన్నీ వారం పది రోజుల్లోనే. ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అనే తేడా లేదు. పని కావాలంటే లంచం ఇవ్వాల్సిందే. లంచం సొమ్ము తీసుకునేందుకు మధ్యలో దళారులు, ఎన్నో దొంగదారులు. జీతంతో సరిపెట్టుకోవడం లేదెవరు. అదేదో చిన్నపాటి ఖర్చులకు పనికొస్తుందన్నట్లే చూస్తున్నారు. డ్యూటీ ఎక్కినప్పటి నుంచి లంచాల కంచెంలో బకాసురులా మేస్తున్నారు. అడిగేవారు లేరా అంటే లేకేం, ఏసీబీ డేగ కన్ను వేస్తూనే ఉంది, దాడులతో హడలెత్తిస్తూనే ఉంది. కానీ అవినీతికి అలవాటు పడ్డ ప్రాణాలు బల్ల కింద చేతులు పెడుతూనే ఉన్నాయి. Telangana లో అవినీతికి పాల్పడుతున్న అధికారుల పని పట్టడంలో అవినీతి నిరోధక శాఖ ఈ ఏడాది దూకుడు ప్రదర్శించింది. Telangana లో జనవరి నుంచి జూన్ వరకు అవినీతి నిరోధక శాఖ మొత్తం నూట ముప్పై ఐదు కేసులు నమోదు చేసింది. వీటిలో ఎనభై ఆరు దాకా కేసులు ట్రాపింగే, అంటే లంచం తీసుకుంటూ ప్రత్యక్షంగా పట్టుబడిన కేసులే. ఆదాయానికి మించిన ఆస్తులకు సంబంధించి పన్నెండు కేసులు నమోదు చేసింది ఏసీబీ. ఒక్క జూన్లోనే ఏసీబీ ముప్పై ఒకటి కేసులు నమోదు చేసింది. ఆయా కేసుల్లో నూట ఇరవై ఐదు మంది ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఎనిమిది మంది అవుట్సోర్సింగ్ ప్రైవేటు ఉద్యోగులను ఏసీబీ అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించింది. కోట్ల ఆస్తులు జప్తవుతున్నాయి. ఈ ఆరు నెలల్లో ఏసీబీ ముప్పై కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకుంది. ట్రాప్ కేసుల్లో ముప్పై లక్షలు పట్టుకుంది. ఆర్డీఏ చెక్పోస్టులు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఎప్పుడు తనిఖీ చేసినా కలుగులో నుంచి కట్టెల పాములు బయటకొస్తున్నాయి.
ఆర్టీఏ కార్యాలయాలు అక్రమాల అడ్డాలుగా మారిపోయాయి. దీంతో రవాణా శాఖ కార్యాలయాలపై దాడులు చేస్తూనే తాజాగా ఆర్టీఏ చెక్పోస్టులపైన ఏసీబీ ఫుల్ ఫోకస్ పెట్టింది. సరిహద్దుల్లోని చెక్పోస్టులపై దాడిలో నివ్వెరపోయే నిజాలు బయటపడుతున్నాయి. అధికారుల చేతికి నోట్లు అంటకుండా దళారులే అక్కడ పనులు చక్కబెడుతున్నారు. అడిగే పని లేకుండా అట్ట డబ్బాల్లో వాహనదారులు లంచాల సొమ్ము వేసి వెళ్తున్నారు. గంజాయి వనంలో తులసి మొక్కలు దొరకడం కష్టమైపోతుంది. డబ్బిస్తే గాని ఫైల్ కదలదనే అభిప్రాయం బలపడుతుంది. కాళ్లరిగేలాగా తిరగలేక అడిగిన లంచం మూట చెప్పి పనులు చేయించుకునే పరిస్థితి చాలా ప్రభుత్వ శాఖల్లో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇండియా కరప్షన్ సంస్థ దేశవ్యాప్తంగా చేసిన సర్వేలో అత్యంత అవినీతి రాష్ట్రాల జాబితాలో ఐదో స్థానంలో ఉంది Telangana. మరిప్పుడు అలాంటి సర్వేనే వస్తే టాప్ త్రీలో ఉండేలా ఉంది. ఏసీబీకి దొరికాక కొన్నాళ్లు సస్పెండ్ అయిన తర్వాత మామూలే. ఏళ్ల తరబడి కోర్టుల్లో అవినీతి కేసులు తేలడం లేదు. దీంతో దొరికిన ఉద్యోగం ఊడుతుందనే భయం లేకుండా పోతుంది. ఏసీబీ కేసులు ఎదుర్కొంటున్న అధికారులకు విచారణ పూర్తయ్యేదాకా పోస్టింగ్లు, పదోన్నతులు ఇవ్వొద్దని forum for good governance demand చేసింది. ఏసీబీ నమోదు చేసిన కేసుల విచారణలో తీవ్ర జాప్యంతో చాలా కేసులు వీగిపోతున్నాయంటుంది ఎఫ్జీజీ. అందుకే ఏసీబీ కేసుల్లో శిక్ష పడుతుందనే భయం అధికారులకు లేకుండా పోయిందని సీఎంకు ఫోరం లేఖ రాసింది. పెద్దపల్లి జిల్లా పంచాయతీరాజ్ ఏఈ, వాణిజ్య పన్నుల శాఖ డీసీటీఓపై ఏసీబీ కేసులు నమోదై విచారణ కొనసాగుతుండగానే ఫోకల్ పాయింట్లలో పోస్టింగ్లు, పదోన్నతులు పొందారని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ తెలిపింది. కేసుల విచారణ ఏళ్లు గడిచినా ముందుకెళ్లకపోవడంతో ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు మళ్లీ పోస్టింగ్లు పొందుతున్నారు. అక్కడితో ఆగకుండా ఉద్యోగ జీవితంలో ఏ మచ్చా లేనట్లు ప్రమోషన్లు కూడా కొట్టేస్తున్నారు. గతేడాది మే నెలలో కూడా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రభుత్వానికి ఓ లేఖ రాసింది. దశాబ్ద కాలంలో అవినీతి అధికారులపై విజిలెన్స్ శాఖ మూడు వేల మూడు వందల ముప్పై ఆరు రిపోర్టులను ఇచ్చినా గత ప్రభుత్వంలోని పెద్దలు తొక్కిపెట్టారని ఆరోపించింది. దీంతో కొత్త కేసులు పట్టుకోవడంతో పాటు పాత కేసుల దుమ్ము దులపాల్సి ఉంది.